ఇటు చూడు మీదికి. అయితే ఇప్పుడు పొద్దున ఏం తిన్నావు నువ్వు? అవునాయా? ఏం తిన్నావు? ఏ, నీ అది అంటావు, నీ ముచ్చట చెప్పు చక్కగా. అన్నం తిన్నావా ఏంది?
అన్నం.
ఇంకా?
కూర.
ఆహా.
ఫోటో రెడీ.
పాప. చెప్పు ఇక. రాత్రి గట్ల ఏంది అది చేసినావు పొద్దుకి?
మరి నాకు బాధ ఏం లేదు.
ఎంతసేపు నిలబడ్డావు?
బీరువా చుట్టూ తిరిగేదాకా చెప్పాను.
ఏంది?
బీరువా చుట్టూ.
తిరిగినావు?
తిరిగి.
ఎందుకు తిరిగినావు అట్లా?
ఇదంతా సాపు.
ఏం సాపుగా అవుతుంది?
కడుపు.
కడుపు సాపుగా ఊరికే తిరిగినావు ఆడికి ఈడికి పట్టుకొని? ఏంది నువ్వు అట్లా? నేను లేచే వరకు తిరుగుతాను, నా పానం వెళ్ళిపోయింది. 1 గంటకు నేను లేచే వరకు, 1:30కు. నేను మా అన్న మంచిగా నిద్ర పట్టింది, లేచి చూసే వరకు ఆగో. నేను పొద్దుకి ఎట్లున్నావు గట్లే ఉన్నావు. పండగ అంటే పంట అన్నావు. ఏ సబ్జెక్ట్ నేను పన్నా?
నాకు ఏం బాధ? నా బిడ్డకి బాధ అవుతుందంటే ఎంతో అది.
నా పిల్లకి పానం మంచిగా లేదు. పానం మంచిగా లేదు. ఇక ఈ చేత కాకుండా ఆయన పూర్తిగా అయిండట మనిషి. పోయేస్తామంటే నాకు ఎప్పుడు అది కాలేదు. పోయి రావాలి పాపం. ఒక పానం కొట్టుకున్నాడే నా పెళ్ళి మనకు. మా కొట్టుకుంటుంది. అదే మంచిగా మనకు మన మీద పానం ఉంటుంది వానికి.
అదే మా దగ్గర.
ఇక ఉన్నారు, ఉన్నారు. ఎందుకు రాయన్స్ లేడా, వాళ్ళు లేరా, రాజు లేడా, లచ్చాడు కానీ పోషడు కానీ, వీళ్ళదే మనకు, వాళ్ళ పానమే మన మీద. పెంటే వాయ పాపం. పెంటని పానం మా ఉండే.
పోయాడు, పోసాడు. గుడి పోసాడు.
పోసాడు పోయిండు, కుంటి మైసడు కొడుకు. మైసడు పోయిండు. దుర్గయ్య ఉన్న కదా, దుర్గయ్య బిడ్డ ఇంటికానే ఉంటుండు పాపం. వాని బిడ్డ వాడు మంచిగా లేడు, అది ఒక్కతే ఉన్నది కదా బిడ్డ. ఉండని తువాలు ఉండని, ఎందుకు తీస్తున్నావు? అగో, తువాలు ఉండనివయ్యా. ఏంది? ఎందుకు తీస్తున్నావు తువాల? ఎయ్యి మళ్ళీ ఇప్పటోళ్ళు ఎయ్యి. ఇంకా మీ అక్క పాపం అత్తలేదు, చేతనైతే లేదు అంటుంది మీ అక్క.
సరే మరి. మంగళోడు వచ్చు కదా గడ్డం గిక్కుందు అంతా. చెప్పలేదా మరి మంగళ పిల్లానికి?
వాళ్ళకే చెప్పిన.
నువ్వు చెప్పు కదా, వానికి చెప్పినావా? ఏమన్నాడు?
ఎరికే వాడిద్దరికి ఎరికే.
ఆ?
వాడిద్దరికి ఎరికే.
రమ్మని చెప్పిండా?